ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమి గమనించారు?
ముందు ఉన్న ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు నాకు బాండ్ ఇచ్చుంటాడు, 2 బాండ్లు. ఏంది రైతు భరోసా బాండ్లు అట్లా ఉంది బాండ్లు పూర్తి చేస్తుంది. కావాలంటే చూపిస్తా.
దానివల్ల ఏం ఉపయోగం లేదా మీకు?
వచ్చింది ఏదో ఒకసారి 10 ఏళ్ళు 20 ఏళ్ళు వేసాడు అంతే. మీ గోల్డ్ మొత్తం వస్తుంది, అది వదిలేయి పక్కన పెట్టేది.
మరి ఈ ప్రభుత్వంలో
ఈ ప్రభుత్వంలో రైతు భరోసా పావులాతో పడిపోతా ఉంది. రెండోది వచ్చి నా ఎదురుగా ఉండే పేద జనాలు బాగా ఇలా నెమ్మదిగా ఉన్నారు. 18,000 తీసేవాళ్ళు తీసుకెళ్తా ఉన్నారు, 3,000 తెచ్చి తినే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఉండేది మాకు ఆయనే కావాలా, జగన్.
ఎవరు కావాలి? అంటే ఇప్పుడు మీ ఇంటికి సంక్షేమ పథకాలు అందుతున్నాయా? ఏమేమి అందుతున్నాయి?
నాకు ఒకటే, నాకు రైతు భరోసా. మా ఇంట్లో ఎవరు లేదు, భార్య వాళ్ళు లేదు.
మీకు పెన్షన్ వస్తుందా?
నాకు పెన్షన్ రాసు. మా అమ్మ ఉంది, మా అమ్మకి తెల్లారితో 3 గంటలకు పెన్షన్ వస్తుంది. వాళ్ళంటా మారిస్తారు, జమ్మని చేస్తాడు.
వాలంటీర్ ఎలా పనిచేస్తున్నారు?
మాకు ఏది కావాలంటే చెప్తే చేస్తాడు.
అంటే ఇప్పుడు వాళ్ళు ఏమైనా లేట్ చేయడం కానీ లేకపోతే
అదంతా ఏం లేదు. వాలంటీర్ తట్టితే మనం అధికారంగా పిలుస్తాం, రా అంటే పరిస్థితి వచ్చి ఏదో కావాలని చేస్తారు.
అంటే వాళ్ళు అంటున్నారు వీళ్ళు వాలంటీర్ వ్యవస్థ బాగాలేదు, పని చేయలేదు అంటున్నారు కదా.
అదంతా గుర్తు మా చైనా వాడు ఎన్నో చెప్తాడు, దాన్ని తప్పుగా మాట్లాడకూడదు కదా. ఏదో అరమాలు చెప్తారు, ఒక మాట ఆయిరం పేసు వారం పేస్తారు పేసలేదు, ఓతం పేస్తారు. ఇచ్చిందే చెప్పిందే చేస్తాడు, ఇచ్చిందే చెప్తాడు ఆయన, అంతేగాని
అంటే ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి మీరు తేడా బాగా గమనించారా?
100 రేట్లు.
గమనించారు. అంటే అంత అభివృద్ధి ఏమైనా ఉందా మీకు? లబ్ధి ఏమైనా పొందారు గవర్నమెంట్ వలన?
అయ్యో రామ, ఎంతో మేలు, ఎంత ఎంత డెవలప్.
అంటే మళ్ళీ ఏ ప్రభుత్వం మళ్ళీ రావాలనుకుంటున్నారు?
జగనే రావాలి.
మళ్ళీ ఎన్ని సీట్లతో రావాలి?
ఎవరు ఎవరు మాకు పోయినసారి 151, ఈసారి 160 తగ్గినా కూడా ఎందుకంటే పోటీలు ఎక్కువైంది కాబట్టి ఉపయోగం లేని ఇది.
ఎన్ని సీట్లతో రావాలి? మీ నియోజకవర్గం పరిస్థితి ఏంటి మరి?
మా నియోజకవర్గ ఎమ్మెల్యే మీద అయితే మేము జగన్ చేస్తాం.
ఎమ్మెల్యే జగన్ చూసేస్తారు.
అవును, ఆ ఎమ్మెల్యే మాకు ఏం ప్రయోజనం లేదు.
మరి వాళ్ళు కలిసి వస్తున్నారు కదా, సీట్లు తగ్గుతాయి లేకపోతే ఓడిస్తామన్నారు కదా.
అదే ఈ ఎమ్మెల్యే నా మారి ఉండేవాడు ఉంటే చేస్తే ఈ పర్వాలా, ఎవరైనా వ్యతిరేకం ఉండేవాడు చేస్తే ఏం చేయగలుగుతాము? ఇప్పుడు మేమేమో రోజమ్మ చూసేయాలా, జగనే చూసేస్తాం అంతే.
అంటే మరి యువతకు ఉద్యోగాలు లేవన్నారు.
మా ఇంట్లో 9 ఓట్లు ఉంది, పిల్లకాయలు అంతా జగన్ చేస్తాం.
యువతకు ఉద్యోగాలు లేవు, మాకు ఈ ప్రభుత్వం బాగాలేదు అన్నారు.
అదంతా ఏం లేదు. ఉండే ఈయన వీళ్ళ చెత్త ఉద్ధరిస్తాడు. ఇచ్చింది చేసేటప్పుడు చేయాలి, చేయనప్పుడు ఇప్పుడు చేసేవాడిని పట్టుకొని ఎందుకు ఉడగడిస్తారా? మంచోడైతే చేసేవాడు చేయని ఇంకొక సంవత్సరం కూడా మంచి పనులు ఉంది, బాగుంది రైతు కట్టి అది పర్వాలా. ఏ రైతు బాగలేదని చెప్తాడు.
అంటే వాళ్ళు బాగా చేస్తామన్నారు కదా చంద్రబాబు జనసేన వాళ్ళు కలిసి వస్తున్నారు కదా,
ఏం చేసేది, ఎట్లా చేస్తారు చెప్పు.
దీనికంటే మించి డెవలప్మెంట్ చేస్తాం.
చేసిన వాడిని వదిలేసి చైనా వాడిని పట్టుకుని పోయాలంటే అవును కదా, అది అవ్వదు.
ఫైనల్ గా ఏమంటారు అయితే మళ్ళీ ప్రభుత్వం ఇదే రావాలన్నా?
మాకు ఇదే రావాలా, ఇదే ఇంకో ఈసారి కాకుండా ఇంకో 2 సార్లు 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఇదే జగనే మాకు కావాల్సింది.
చంద్రబాబు పాలన 5 సంవత్సరాలు చూసాము, జగన్మోహన్ రెడ్డి పాలన 5 సంవత్సరాలు చూసాం కదా. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కూడా తేడా ఏమని గమనించారు?
మా ఈ ప్రభుత్వం బాగున్నది, జగన్మోహన్ రెడ్డి.
అది ఏం బాగుంది?
మెయిన్ ఏదంటే మన ఎడ్యుకేషన్ బాగుంది, అన్నీ వదిలేండి, ఎడ్యుకేషన్ ఫస్ట్ క్లాస్గా ఉంది. మా పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదివి లేకుండా ఉన్నాము.
ఓకే.
అందరూ చూస్తే కొంచెం ఈగో, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుతాం, మన వాళ్ళు చదువుతారు అనేసి ఫీలింగ్లో ఉండింది.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఎడ్యుకేషన్ ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు మా పిల్లలకు ఫీజు ఎంత చదువుతారు, ప్రైవేట్ స్కూల్ అట్లా ఇంగ్లీష్ మాట్లాడతారు, మా వాళ్ళు అట్లే ఇంగ్లీష్ మాట్లాడతారు. అదే కదా మెయిన్, అది ఉంటే చాలు కదా. కోట్లు లక్షలు వేలు ఏం పని లేదు కదా. పిల్లగాళ్ళ భవిష్యత్తు ఫస్ట్ క్లాస్గా ఉంది. అదే నెంబర్ 1. నెంబర్ 2 అమ్మఒడి ఎక్సలెంట్. ఈ రెండు నాకు చాలా నచ్చింది. మా దీంతో అది ఫస్ట్ క్లాస్గా ఉంది.
అంటే వాళ్ళు అంటున్నారు కదా చంద్రబాబు నాయుడు కలిసి వచ్చినా మేము సంక్షేమ పథకాలు ఇస్తాం మేము డెవలప్మెంట్.
మా రేంజ్కి ఆయన మాటలు నేను పుట్టినప్పటి నుంచి చూస్తానండి. మా తాతలు కూడా చెప్తారు, ఆయన వస్తే వానలు పడదు, అది పడదు అంటారు. అది అట్లే ఉంది. ఇంకొకటి చెప్పిన మాట చేయలేడు. ఇంత ముందుగా 2014లో గెలిచినాడు, డోక్రా తోస అని చెప్పినారు. మా అమ్మ డోక్రాలో ఉండింది, ఒక్క రూపాయి తోయలా. 50,000 తీసుంటే 50,000 వడ్డీ వేసి కట్టినాం.
వాలంటీర్ వ్యవస్థ పైన మీ అభిప్రాయం?
వాలంటీర్ ఫస్ట్ క్లాస్ బాగుంది. ముస్లిం ముతగా అన్ని కరెక్ట్ చేస్తాం.
అంటే టైంకి అన్ని కూడా రెస్పాన్స్ అవుతున్నారు.
ముస్లిం ముతకలకి ఫస్ట్ క్లాస్గా ఉన్నది. నడవలేని వాళ్ళు పింఛన్గా అల్లాడుతా ఉన్నారు, ఇంటికి వచ్చి చేరుతా ఉన్నది, ఫస్ట్ క్లాస్గా ఉంది.
సో వాళ్ళు కలిసి వస్తున్నారు కదా టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు పైన.
ఏం వచ్చినా ఏమి చేయలేరు సార్. వాళ్ళు భయపడి కూటమి చేరతారు. ఈయన భయం లేదు ఆయనకి, ఈయనకి ధైర్యం ఉంది జగన్మోహన్ రెడ్డి. మనం చేసింది తప్పు అయితే ఓడిపోతాం, మనం చేసింది మంచిది కాబట్టి గెలుస్తామని ధైర్యంలో సింగిల్గా నిలుస్తున్నాడు.
ఆయన అంటున్నారు కదా నేను మంచి చేస్తుంటే నాకు ఓటేయండి అంటున్నారు కదా.
అదే కదా, అదే తెలిసిపోతుంది కదా మీకు.
దానిపై మేము
అదే ఆయన ఉండేదే కదా చెప్తున్నాడు. ఆయన చేసినాడు కాబట్టి ఖచ్చితంగా ధైర్యం ఆయనకి. ఈయనకి భయం, మన మాట ఈనాడు కాబట్టి ఇద్దరు ముగ్గురు కూటమి చేసుకున్నాడు. అంటే తేడా.
ఇప్పుడు చంద్రబాబు గారు అన్నారు కదా 6 హామీలు ఇచ్చారు కదా.
ఆయన 36 ఇచ్చినా కూడా హామీ అలు చేయడు. ఆయన చెప్పిన వారికే నిర్వహించడు.
అంటే పవన్ కళ్యాణ్ అన్నారు కదా ఈ 5 సంవత్సరాలు మీకు డబ్బులు ఇవ్వడం కాదు, 25 సంవత్సరాలు భవిష్యత్తుని ఇస్తారన్నారు.
అంటే పవన్ కళ్యాణ్ గారు సింగిల్ గా నిల్చుంటే పవన్ కళ్యాణ్ మాట నమ్మచ్చు, 100% అట్లా నమ్మచ్చు. కూటమి పవన్ కళ్యాణ్ ఏమన్నా సీఎం కాదు కదండి. సీఎం చెప్తేనే కదా చేస్తాడు. ఎమ్మెల్యే చెప్తే జరిగిపోతుంది. ఈ ఊరు ఎమ్మెల్యే అనుకోండి, నేను ఇది చేస్తాను చైన్ అవుతుంది, చైన్ కాదు. సీఎం చెప్తే చైన్ అవుతుంది. పవన్ కళ్యాణ్ సీఎం కాదు కదండి, ఎమ్మెల్యే క్యాండిడేటే కదా, అంతే. ఆయనదే ఉండదు.
ఫైనల్ గా రాష్ట్ర ప్రభుత్వం ఇదే కంటిన్యూ అవ్వాలంటారా లేకపోతే
100% జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ అవ్వాలి, ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. లాక్డౌన్కి సమస్యకే ఆయన ఎంతో చేసి లాక్డౌనే లేకపోయింటే అభివృద్ధి ఇంకా చాలా అయి ఉంటుంది. లాక్డౌన్ 3 ఏళ్ళు లాక్డౌన్లో ఎంత లాస్ అయి ఉంటుంది. ఒక కుటుంబంలో ఒక నెల శాలరీ పడిపోతుంది, ఎంప్లాయీకి శాలరీ పడిపోతుంది, ఒక నెల ధర్నాలు చేస్తారు. 3 ఏళ్ళు లాక్డౌన్, ప్రభుత్వం ఎంత లాస్ అయి ఉంటుంది. అవన్నీ ఎవరు ఆలోచించారండి. వాళ్ళ స్వార్థం. మనం ఇది మేముంటే ఇది చేస్తున్నాం, అది చేసినప్పుడు 10 ఏళ్ళు నాకు చేసేది కదా, ఈ హామీలు ఇస్తున్నారు కదా, 10 ఏళ్ళ ముందుకు ఏం చేసినారు? అదే మన విభజన ఆవకముందు కూడా ఉన్నారు కదా, అప్పుడు చేసిండొచ్చు కదా. ఈ అమ్మఒడి, ఇంగ్లీష్ మీడియం అని అప్పుడు చేసిండొచ్చు కదా, నీ చేతిలోనే కదా ఉండింది. అప్పుడంతా ఏడకపోయిందండి. ఒకటి చేస్తే వాడు వెనకాల పోగుతుంది. ఎవరైనా సరే మన స్వయంగా మనం చెయ్యాలా.
అంటే రాష్ట్రానికి రాజధాని లేదు ఈ ప్రభుత్వం
ఎట్లా వస్తుంది? ఇప్పుడు 3 ఏళ్ళు కష్టాల్లో పోయింది. కరోనా వచ్చి ఎంత లాస్ అయింది. అది చేస్తామంటే వదిలితే కదా. నేను వాడు కడగాల అంటే పక్కన వాడు అబ్జెక్షన్ పడిపోతుంది, నేను కడగాలి అవుతుంది. వాడు అబ్జెక్షన్ పడతా ఉంటే నేనేం చేసేది చెప్పండి? అది పరిస్థితి. ఒకడు బాగుపడతాను, వాడు హెల్ప్ చేసి పెరుగుతాడు. వాడు ఏం చేస్తా ఉంటే వాడు ఏం చేయగలుగుతారు చెప్పండి?
ఫైనల్ గా ఎన్ని సీట్లతో గెలవచ్చు అంటారు మళ్ళీ?
సీట్లు అంటే 3 పార్టీలు చేరిన వల్ల 130, 120 YSR confirm. Okay, thank you.
Please subscribe Dot News.